ద్రోణాచలం జీఆర్పి ఓపీలో అనుకున్న సంఘటన కూడా చోటు చేసుకున్నది పి పెద్దయ్య ఈ జీఆర్పిలో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు ఈయన పంతొమ్మిది తొంభై ఐదో సంవత్సరం ఏపీఎస్పి కానిస్టేబుల్ పంతొమ్మిది తొంభై ఐదో సంవత్సరంలో చేరిన తర్వాత రెండు వేల పదిహేడులో ఏపీఎస్పి నుంచి ఏఆర్కి కన్వర్షన్ రావడం జరిగింది ఎస్సీఆర్ సిపిల్లో పనిచేస్తూ అక్కడి నుంచి డిప్యూటేషన్ మీద జిఆర్పిఆర్కి వచ్చారు అప్పటి నుంచి ద్రోణాచలం జిఆర్పి ఓపీలో డ్యూటీలు నిర్వహిస్తున్నారు నిన్న రాత్రి హుబ్లీ విజయవాడకు వెళ్ళేట ఎక్స్ప్రెస్లో గుంతకాల నుంచి ద్రోణాచారం వరకు డ్యూటీ చేసి తిరిగి వచ్చారు ఆ తిరిగి వచ్చే సందర్భంలో ఆయనకి ఇవ్వబడినటువంటి కేటాయించబడినటువంటి వెప్పన్ను ఎస్ఎం కార్బైన్ ఎస్ఎంసి దాన్ని తీసుకొని వచ్చి జిఆర్పిఓపిలో లాకప్ రూమ్లో ఉన్నటువంటి స్టోర్ దాంట్లో డిపాజిట్ చేయడం కోసం గాను దాన్ని తీసి ఆయన పెట్టేటువంటి సందర్భంలో పొరపాటున ఆ సేఫ్టీ క్యాచ్ నుంచి సింగిల్ అనేటువంటి మోడ్లోకి ఆ వెళ్ళటం జరిగింది ఆల్రెడీ లో ఉన్నటువంటి వెపన్ కాబట్టి దాంట్లోంచి ఒక రౌండ్ ఫైర్ అవడం జరిగింది ఆయన యొక్క ఎడమవైపు దోడలోంచి లోపలికి రౌండ్ దూసుకొని వెళ్ళి ఆయన అక్కడక్కడే చనిపోవడం జరిగింది ఈ సంఘటన అనుకోకుండా జరిగింది దీని పట్ల ఇతర విషయాలు అంటే ఏం లేవు అలాగే వారికి భార్య ఇద్దరు కుమార్తెలు ఒక కుమారుడు ఉన్నారు వీళ్ళు కూడా వచ్చారు చూశారు ఎలాంటి అనుమానం ఇతర విషయాలు కూడా వ్యక్తం చేయలేదు కాబట్టి అనుకోకుండా జరిగిన దుర్ఘటనగా దీన్ని భావిస్తున్నాం ద్రోణాచలం జిఆర్పి